హాయ్ అండి, hi friends, welcome to Vijaya cooking and beauty channel. అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా, మంచిగా ఉన్నా. I hope మీరందరు కూడా మంచిగానే ఉన్నారు అనుకుంటున్నా. చూడండి, నేను ఇప్పుడు ఇది హైదరాబాద్ సిటీ హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. అంటే మా నాన్న హాస్పిటల్లో ఉండే కదా 2 మంత్స్, డిశ్చార్జ్ అయిన తర్వాత హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్తున్నామండి. ఇది హైదరాబాద్ సిటీ. మేమైతే ఇది సికింద్రాబాద్ నుండి వెళ్తున్నాము. ఇప్పుడు హైదరాబాద్ నుండి సికింద్రాబాద్కి వచ్చి అక్కడ నుండి వెళ్ళి ఇంటికి వెళ్తున్నాము. ఇది సికింద్రాబాద్ సిటీ అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. నైట్ అయితే నిజంగా సిటీ కలకలలాడిపోతూ ఉంటుంది, లైటింగ్స్తోని, ట్రాఫిక్తోని, అందరు బిజీ బిజీ లైఫ్. నేనైతే ఇప్పుడు వెకేషన్ నుండి వచ్చి 2 మంత్స్ హాస్పిటల్లోనే స్పెండ్ చేసిన, అందుకని ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నా. మీరందరూ హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నా, అందరూ హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ హైదరాబాద్ నుండి వెళ్ళేటప్పుడు నాకు ఫేవరెట్, నాకు ఇష్టమైన సీతాఫల్ కొనుక్కొని వెళ్తున్నా. చూడండి ఎంత ఫ్రెష్గా, ఇంకా ఇవి చాలా స్వీట్గా ఉండే నేను తీసుకున్న నా ఫేవరెట్ ఫ్రూట్ అన్నమాట సీతాఫల్. నేనైతే 3 kgs తీసుకొని వెళ్ళిన. అక్కడ చూడండి, అవి నాదే, అతను వెయిట్లో పెట్టాడు కదా కవర్లో, నేనే తీసుకున్న 3 kgs Sitaphal. నిజంగా సూపర్, అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. I hope మీకు కూడా ఇవి నచ్చినాయి అని అనుకుంటున్నా. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన సీతాఫల్ తిని 3 kgs తీసుకొని నేను ఒక్కదాన్నే తినేసిన, ఎవ్వరికి ఇవ్వలేదు. ఎందుకంటే నాకు అంత ఇష్టమైన ఫ్రూట్, నా ఫేవరెట్ ఫ్రూట్ సీతాఫల్. హైదరాబాద్లో ఉన్నన్ని రోజులు డైలీ తిన్నానండి నేను, ఎందుకంటే వేరే సీజన్లో దొరకదు కాబట్టి. చూడండి సీతాఫల్, ఇది నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్న కార్లో మా మమ్మీ ఉంది వెనకాల, ఇంకా మా డాడీ కూడా ఉన్నాడు, మా పాప, మా మామ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. Welcome to Vijaya cooking and beauty channel. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ తీస్తున్నా. ఏంటి అంటే నేను ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నా కదా, హాస్పిటల్ 2 మంత్స్ ఆల్మోస్ట్ 2 మంత్స్ తర్వాత నేను ఇంటికి వచ్చి నా చిన్న గార్డెన్, నాకు ఇష్టమైన చెట్లు, చిన్న చిన్న మొక్కలని ఎట్లా క్లీన్ చేసుకున్నా అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నా. కమాన్ వచ్చేయండి, చూసేయండి. I miss you all. Welcome to Vijaya cooking and beauty channel. ఇప్పుడు నేను ఏం చేస్తా అనేది ఆ వీడియో చూసేయండి.
హాస్పిటల్లో నా వెకేషన్. నేను మంచిగా చేసినానండి. బాగా 2 మంత్స్ తర్వాత ఇండియా నుంచి కూడా నేను హాస్పిటల్లో ఎక్కువ తర్వాత కాబట్టి.